జై గురుదత్త. ఇప్పుడు నేను చెబుతున్న కథ ఎవరైతే భక్తితో వినదరో, ఇందులోని ధర్మాలను ఆచరించెదరో అట్టివారు సహితము ఉత్తమ జ్ఞాన సంపన్నులు కాగలరని దత్తాత్రేయుల వారే స్వయంగా చెప్పిరి. అంటే మనం రోజు చేయవలసిన విధి విధానాల గురించి, మనం ఆచరించవలసిన ధర్మాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నామధారకునితో సిద్ధయోగి ఇలా చెప్తున్నారు. నామధారక, శ్రీగురుడు బ్రాహ్మణునకు గృహస్థాశ్రమ ధర్మాన్ని ఇలా చెప్పారు. నాయనలారా, మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనం సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధమును, నెయ్యిని, జింక చర్మమును ఉంచుకోవాలి. శ్రద్ధగా పీట మీద కూర్చొని సంకల్పం చెప్పి ప్రాణాయామం చేసి మొదట పూజా ద్రవ్యాలను పూజించాలి. ఇష్టదేవతా విగ్రహమును ఎదుట సింహాసనంపై ఉంచి దక్షిణ భాగమున శంఖమును, వామభాగమున గంటను ఉంచుకోవాలి. దేవునిపై వెనుక ఉన్న నిర్మాల్యమును తొలగించి దీపము వెలిగించి గణపతిని పూజించి గురువుని స్మరించి పీట వేసి పూజ చేయాలి. మొదట ద్వారపాలకులను పూజించి ఇష్టదేవతా రూపమును హృదయంలో భావించి ఆ రూపమే తన ఎదుట ఉన్న విగ్రహమునందు ఆహ్వానించాలి. భగవంతుడే స్వయంగా వచ్చి తన ఎదుట ఉన్నట్లుగా భావించుకోవాలి. ముందుగా సింహాసనము, పాద్యము, ఆర్ఘ్యము, ఆచమనీయము, మధుపర్క స్నానము మొదలైన ఉపచారములతో పూజించాలి. ఆవు పాలు మొదలైన పంచగవ్యములతో వేద మంత్రాలను పఠించుచు అభిషేకం చేసి దేవతా విగ్రహం తుడిచి పీఠంపై నుంచి వస్త్రం, గంధం, యజ్ఞోపవీతము ఉంచి పూజించాలి. అనంతరం సుగంధ ద్రవ్యాలతో, అక్షింతలతో, పూలతో పూజించాలి. పూజకు తెల్లని పూలు శ్రేష్టం, పసుపు రంగు పూలు మధ్యములు, నలుపు రంగు పూలు అధమములు. ఆ తర్వాత నైవేద్యము సమర్పించి దేవుడు భుజించినట్లుగా భావించి హస్త ప్రక్షాళన చేసి తాంబూలమును ఫలసమేతంగా సమర్పించి నీరాజనం ఇవ్వాలి. అనంతరం పుష్పాంజలి భగవంతుని పాదాలకు సమర్పించి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేయవలెను. తల్లిదండ్రులను, గురువులను, పూజ్యులను ఎదురేగి నమస్కరించవలెను.
గురువులకు నమస్కరించినప్పుడు తన కుడి హస్తమును గురుని కుడి పాదముతోనూ, తన ఎడమ హస్తమును గురుని ఎడమ పాదంతోనూ స్పృశించి నమస్కరించాలి. ఆ తర్వాత మోకాలి మొదలు పాదాంతం వరకు హస్తంతో స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, అన్నదాత, సవితి తల్లి, పురోహితుడు, జ్ఞానవృద్ధుడు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు, తనకన్నా చిన్నవారు, స్నానం చేయువారు, సమిధులు, పూజా ద్రవ్యాలు మొదలగు వస్తువులు తెచ్చేవారు, హోమం చేయువారు, ధనగర్వితులు, కోపంతో ఉన్నవారు, మూర్ఖులు వీరికి నమస్కరించరాదు. శవమునకు కూడా నమస్కరించరాదు. ఏకహస్తంతో అస్సలు నమస్కరించరాదు. ప్రతివారు 5 విధాలైన పాపాలు నిత్యము కావింతురు. వీటినే పంచసూనములు అందురు. అవి ఏమనగా కత్తి, తిరుగలి, రోకలి, నిప్పు, చీపురుకట్ట. వీటితో జరుగు పాపములను పోవుటకు వైశ్వదేవం చేయవలెను. అనగా వండిన పదార్థాలను దేవతలకు, పితరులకు, ఋషులకు, అతిథులకు అర్పించే దానినే వైశ్వదేవం అంటారు. దీనినే కాకాబలి అని కూడా అంటారు. భోజన కాలమునందు ఎవరైనా అతిథిగా వచ్చినచో కులము గాని గోత్రము గాని పట్టించుకోక భగవంతుడనే భావంతో భోజనం పెట్టాలి. అతిథికి పాదములు కడిగిన పితృదేవతలు సంతృప్తి నొందెదరు. అతిథికి సంతృప్తిగా భోజనం పెట్టినచో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తృప్తి నొందెదరు. అతిథి గాని బ్రహ్మచారి గాని భిక్షకు వచ్చిన ఎడల వైశ్వదేవం అవకున్నను భోజనం పెట్టవలెను. అట్టి అతిథిని వీడనాడి భుజించినచో మరుజన్మయందు కుక్కయై గాడిదయై పుట్టును. భుజించవారు పాదాలను, చేతులను, ముఖమును నీటితో కడుగుకొని భుజించవలెను. వడ్డించు చోట అలికి ముగ్గు వేసి దేవతలను ఆహ్వానించి అక్కడ విస్తరి వేసి వడ్డన చేయవలెను. పితృకార్యములయందు ఉత్తరముఖముగా కూర్చుని భుజించవలెను. అన్నము భుజించినప్పుడు మొదట చిత్రగుప్తుని పేరుతో ఒక ముద్దను విస్తరియందు కుడిపక్కగా నేల మీద ఉంచిన తర్వాతనే భుజించవలెను. భగవంతుడు తనలో ఉండి భుజించుచున్నాడని తినబడు అన్నము పరబ్రహ్మ స్వరూపము అని భావించవలెను. ఎడమ పాదముపై చెయ్యి పెట్టి భుజించరాదు. చప్పుడు అగునట్లు తినరాదు. నీరును తినునంత వరకు త్రాగరాదు. కుక్కను, రజస్వల అయిన స్త్రీని చూస్తూ భుజించరాదు. స్త్రీలు నల్లని వస్త్రం ధరించి గాని గోచి లేక గాని వడ్డించరాదు. భుజించిన తర్వాత నోరు పరిశుభ్రంగా కడుక్కోవలను. ఆ తర్వాత అగస్త్యుని, కుంభకర్ణుని, బడబాగ్నిని స్మరించవలెను. తామస పదార్థాలను భుజింపరాదు. కుక్కలు, కాకులు, పిల్లులు స్పృశించిన అన్నం తినరాదు. చద్ది అన్నం తినరాదు. రాత్రులందు సప్తమి తిథియందు ఆదివారం నందు ఉసిరికాయ పచ్చడి తినరాదు.
బ్రహ్మచారులు, విధవలు, రజస్వాల అయిన స్త్రీలు తాంబూలం భుజించరాదు. సాయంకాలం పురాణములను, గ్రంథములను చదివి తాను దినమంతా చేసిన కర్మను భగవంతునకు అర్పించి నిద్రించవలెను. ఉత్తరమున శిరస్సు ఉంచి నిద్రించరాదు. భర్తతో నిద్రించబోవు స్త్రీ నీలవస్త్రము ధరించరాదు. రతి సమయమునందు దీపము ఉండరాదు. రజస్వల అయిన స్త్రీతో నాలుగవ దినమున రమించిన అల్పాయుష్మంతుడగు పుత్రుడు జన్మించును. స్త్రీ పురుషులు రతికాలమునందు ఎట్టి భావమును ఉందురో అట్టి సంతానమే కలుగును. ఇలా శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పి, నాయనా, నీవు ఈ ఆచార ధర్మాలను అన్నింటినీ పాటించి జీవించు. నీకు పూర్ణాయుష్మంతులైన బిడ్డలు కలిగి సుఖశాంతులు కలిగి జీవిస్తారని అన్నారు. ఆ బ్రాహ్మణుడు భార్యతో కలిసి శ్రీ గురుమూర్తికి నమస్కరించి ఆయన ఆజ్ఞను తీసుకుని వెళ్ళాడు. చూచావా నామధారక, ఇట్టి గురులీలను ఎవరు వింటారో, శ్రద్ధగా ఆచరిస్తారో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉత్తమ జ్ఞాన సంపన్నులు కూడా కాగలరని సిద్ధయోగి చెప్పారు. ఉత్తమ జ్ఞాన సంపన్నులు కూడా
దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబరా.